నువ్వు పాడుతున్నది గురువు గారు సత్యంలో పాడుతున్నారు నువ్వు మధ్యంలో పాడుతావు సత్యమాన్ని సత్యమోలో పాడుకున్నా వధ్యంలో కలిపేసి రిమిక్సేద్దావు రిమిక్స్ క్షమించండి గురుగారు ఈ వీధిలో చిన్న పనుండి వెళ్తుంటే చారుకేస గొంతు విని తప్పక రావాల్సి వచ్చింది పర్వాలేదు నాయన నువ్వు సాధన చేసి చాలా రోజులు అయింది అబ్బాబాయ్ ఇప్పుడు కాఫీలో టీలు వద్దండి ఎవరో టీలు కాఫీలో కూర్చొని సాధన చేయమంటున్నారు మాస్కార్ కాఫీ తీసురా గురుగారు వినమ్ర సైగులు అమ్మాయికి వాళ్ళ మౌనవ్రతం బాబు మీరు ఇంకా బయలుదేరలేదా దేర్లేదా అవుతలే రావకాలం వచ్చేస్తుంది నమస్కారం అత్తయ్యా నమస్కారం అబ్బాయి కదండి ఉండు బాబు కాఫీ పంపిస్తా అలాగే బయలుదేరుతున్నా కాఫీ దాకా వెళ్ళిన నాయనా వీలైతే డిఫెర్రో చేస్తాం బాయ్యా ఇది కాఫీ స్టార్ట్ చేసి కన్యదాంగంతో ఫినిష్ చేసేలా ఉన్నాడు ఒరే చారు కేస ఈ సత్యమ మధ్యం నాకేం తెలుసురా నువ్వు కరెక్ట్ గానే బాడుంటావు కాకపోతే గురుగారు ముందు నువ్వు పిచ్చి మిరపకాయ నువ్వు మిరపకాయ నాకు తెలుసురా నేను శృతి తప్పనని నువ్వే అపశ్రుతిలో ఉన్నావు అపశ్రుతి అంటే ఏంటి రా కాఫీ వచ్చింది జుర్రేస్తానే ఏంటివన్నీ మౌనర్రతమా బాబు ఈ మోగ మనుషులు ఏంటి బాగున్నా మోగ మనసులు కాదు త్వరలో టేక్ ఆఫ్ అయిపోయే పుష్పక విమానం ఈడు పైలట్ అది ప్యాసింజరు ఏం విన్ని జాకెట్ లో ఏదో ఉంది చూద్దాం అంటే కనబట్లా మార్నింగ్ సార్ నమస్తే ఏమయ్యా ప్రిన్సిపల్ ఎట్లుంది సార్ అదే సార్ కాలేజ్ ఎట్లా నడుస్తుందా అని అడుగుతున్నా అన్నా బాగుంది సార్ ఈ పిల్ల పేరు వైశాలి మొన్న చెప్పారు కదా నా కూతురు లెక్క అన్నట్టు వైశాలి నువ్వెవ్వరికి నమస్తే చెప్పద్దు అరే పంతులు అందరూనే ఉన్నారు మంచు ఆర్భయమ్మా అమ్మా అమ్మేంద్ర అమ్మా పచ్చగా కనిపిస్తున్నా అమ్మ కోదురా అన్న డౌట్ చూడు అచ్చిగుద్దునట్టు అన్ని శంకరన్న పోలికలే ఆడ శంకరన్న అరే చూలా నోరు కంట్రోల్ పెట్టుకో నేను డిసైడ్ చేసుకోండి అంకుల్ నువ్వే ఈ కాలేజే నీదా ఎరండు చెప్తా నేను ఏ పంతులు నీ కేల్ కథం కిందికి రా చెప్తా ఏ హిందీ నేను కాలేజీ నుంచి పీకేసి వేసాబో ఇక ప్రిన్సిపాల్ కాగితం పెట్టరా సంతకం పెడతా ఏ కారణం లేకుండా అలా చేయడానికి కుదరదు కారణం కావాలి ఏ ప్రిన్సిపాల్ ఉంటావా నువ్వు అంత పడిపోతావా డిసైడ్ చేసుకో పేపర్స్ రెడీ చేస్తాను సార్ సార్ ఆమె మీ తాలూకాని తెలియక ఇప్పటిదాకా నువ్వు చెప్పింది మస్తున్నా ఇంకేనా చల్ సార్లు చెప్పానురా రా తొందర వద్దు సీనియర్ ని నన్ను చూసి నేర్చుకో అబ్జర్వ్ చేయని నువ్వు నా మాట వింటేగా ఆల్ ది బెస్ట్ రా చూస్తూ ఉండు వారం రోజులు ఆ పడేస్తా నేల తిరిగేసరిగా ఆ కిట్టు భాగాన్ని పట్టుకుంటా ఎలాగ డిలే వెళ్తున్నావు కదా పెద్ద ఆయన నా ప్రమోషన్ పేపర్ రెడీ చేసుకోమని చెప్పు వెళ్ళొస్తాను మళ్ళీ రావుగా ఓ సారీ వెళ్తాను హ్యాపీ హ్యాపీ జర్నీ రా రా హే హెల్ప్ వచ్చిన ఈ సిటీకి నాకు రుణం తిరిగిపోయింది రా ఐ మిస్ యూ బాయ్ ఈడు గురించి నువ్వేం బాధపడకరా ఇక్కడి నుంచి మనద్దరమే నువ్వే కంగారు పడుకు నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాగా ఇప్పుడేం అవసరం లేదు గానీ ఆఫ్టర్ సిక్స్ వచ్చాయి వైశాలి అందరికీ గుడ్ బై చెప్దాను వచ్చాను ఐదు నిమిషంలో వెళ్ళిపోతాను నువ్వు ఉన్న చోట ఫైవ్ సెకండ్స్ కూడా నేను ఉండను ఎనీవేస్ ఇక నాకు ఇవాళ క్లాస్ వినే మూడ్ లేదు వైశాలి వైశాలి చూసారా ఫ్రెండ్స్ కారు ఫాస్ట్ గా తోలనని కాలేజీని తీసారు నేను కాలేజ్ వదిలేసి వెళ్ళిపోతున్నాను అందుకు నాకు బాధ కాలేదు మీ అందరికీ దూరం అవుతున్నందుకే గుండె తరుక్కుపోదు మీరు నా మీద జోకులు వేసారు అయినా నేను మీకు మార్కులు వేశాను మీరు ఎట్కారం చూపించారు నేను మాత్రం అమ్మకారమే చూపించాను మీరంతా లైఫ్ లో గొప్ప వాళ్ళు అవ్వాలని టాప్ పోజిలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రేపు పొద్దున గిరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాక మన ప్రవీణ్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాక ఎక్కడో నేను రోడ్ మీద కనిపిస్తే మాస్టారు మీరు కేసే హే అని మీరు హిందువులు అడగటం మాత్రం మర్చిపోకండి ఎలా మర్చిపోతున్నాం సార్ మీరు లేకపోతే మా క్లాసులో ఎంటర్టైన్మెంట్ ఏముంటుంది సార్ మిమ్మల్ని మిస్ అయిపోతున్నాం సార్ నో మీరు అలా ఫిక్స్ అవ్వకండి మీరు ఎప్పుడు ఇలాగే ఉండండి నా గురించి ఆలోచిస్తూ మళ్ళీ నేను ఈ కాలేజీకి తీసుకురావాలని స్ట్రైక్లు గొడవలు మాత్రం చేయకండి స్ట్రైక్ చేసి వద్దు అంటున్నాను గిరి అంటే ఏది ఇప్పుడు నా కోసం ఇంటికి వెళ్ళి గొడవ పెట్టుకున్నాను ఇంటికి వెళ్తున్నా మీరు కూడా మాతో వినండి వినండి వింటారు ఎవరు చెప్పినా వినరు ఎలా పంతులు కనుక నా చేతిలో ఉండదు చూడు మాట వింటారు నా మాట వినండి ప్లీజ్ పంతులు ఏం పోయా నేను చెప్పేది అదే సార్ గొడవలు వద్దని అసలు కారణం నువ్వు కాదు పెంట నా గురించే సార్ కానీ నేను చేసింది కాదు అసలు ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాను ఇదిగో బ్యాగ్ కూడా తెచ్చుకున్నాను ఎట్లా అయితే వీళ్ళందరికీ నచ్చ చెప్పి ఇస్తాయి కాపించు ఆవేశాన్ని ఆపగలం అభిమానాన్ని ఆపలేము సార్ ముందు క్లాసులకు అయితే బండ్రి తర్వాత చూద్దాం పదండి పదండి అందరూ క్లాసులు పదండి నన్ను మళ్ళీ కాలేజీలో తీసుకోకపోతే కదలం ఇక్కడే కూర్చుంటాను మాత్రం అనకండి ఈ బ్యాటరీ డల్ అయింది ఆడ కాలేజీలో లొల్ అయింది ఆ హిందీ పంతుని మళ్ళీ కాలేజీలో తీసుకోమని ఈ స్టూడెంట్లు అందరూ రచ్చ రచ్చ చేస్తాండ్రు ఈ మేటర్ సీరియస్ అయిందనుకో నేను సీప్ అయిపోతా మీ నాయన కిట్టు పోయి కూడా ఈ ఇష్టం యూస్ చేయమన్నాడు చెప్పు నువ్వేం చేయమంటా చేస్తా ఏం చేయమంటావు చెప్పు ఓకే రోడ్ మీద అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేశాడు కాబట్టి ఇప్పుడు అందరి ముందు నాకు సారీ చెప్పమనండి గతి కదా ఇదైతే పక్క ఇక పంతులు నువ్వు మా పిల్లకి సారీ చెప్పాలి గప్పుడే కాంప్రమైజ్ తప్పు చేసింది అమ్మాయి అయితే మాస్టర్ గారు ఎందుకు సారీ చెప్పాలి నేను దానికి ఒప్పుకో నా ఒక్కడి సారీ వల్ల మీ అందరి భవిష్యత్తు బాగుపడుతుంది అంటే వంద సార్లు సారీ చెప్తాను వైశాలి ఐఎమ్ సారీ శంకర్ సార్ ఐఎమ్ సారీ సింగ సార్ ఐఎమ్ సారీ వెంకట్ గారు ఐఎమ్ రియల్లీ సారీ సార్ ఇంకా చాలు చాలు మస్తు అయింది ఇక బంతులు మంచిగా పోయి పాఠాలు చెప్పుకోపో దిస్ రామ్ వైస్ వైస్ హా నువ్వేట్రా మళ్ళీ సెవెంటీ ట్రైన్ మిస్ అయవా లేదురా కాలేజ్ లో మళ్ళీ మళ్ళీ జాయిన్ యా ఎలా చెప్పనా చెప్పరా నాకు నీతో షేర్ చేసుకోవాలనుందిరా చెప్పు కొన్ని గంటల క్రితం ఏదో ఫ్యాన్స్ కోఆపరేషన్ తో అలా జరిగిపోయిందిరా ఎంత డ్రామా చేసావరా రే ఇదంతా జరుగుతుంది నీకు ముందే తెలుసు కదా మరి బ్యాగ్ వేసిన ముందు యాక్టింగ్ చేసేవంటరా ఫీల్ కోసంరా డ్రామా పండాలంటే రిహార్సల్స్ ఉండాలిగా నువ్వు నమ్మేసరికి నాకు కాన్ఫిడెన్స్ వెరిపోయి అలా కంటిన్యూ అయిపోయాను ఇక వైశాలికి మొదలవుద్రా మోతా